వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కదా బంగారుపాలెంకి మామిడి రైతులకు సంఘీభావం తెలపడానికి. దానికి గౌరవ chittoor జిల్లా ఎస్పీ వారు ఐదు వందల మందికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత హెలిప్యాడ్ వద్ద ముప్పై మందికి పర్మిషన్ ఇవ్వడం. గ్యాదర్ గ్యాదరింగ్ ఎక్కువ అయితే కనుక అక్కడ ఏదన్నా లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందని సార్ వారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అయింది. అందరికీ తెలియపరచండి, గ్యాదరింగ్ ఎక్కువైందంటే లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయి. గతంలో కూడా ఇంతకుముందు మన మాజీ సీఎం గారి ఇట్లా టూర్ ప్రోగ్రాంలో రెండు మూడు ఇన్సిడెంట్లు జరిగాయి కదా, మనిషి చనిపోవడం ఇట్లా. దీనివల్ల మాకు అటువంటి సమస్యలు అనేటివి ఇంకా జరగకుండా ఉండడం కోసం, లా అండ్ ఆర్డర్ సమస్యలు ఏది రాకుండా ఉండడం కోసం మంది జనాలను ఎక్కువ తీసుకుని వెళ్ళొద్దండి, గ్యాదరింగ్ ఎక్కువ కాంగ్రిగేట్ చేయొద్దండి అక్కడ అని చెప్పి అందరికీ చెప్పడానికి ఈ కార్యక్రమం పిలిచడం అయింది. అందరికి కూడా నోటీసులు కూడా ఇచ్చాము.
అంటే మీ సర్కిల్ పరిధిలో ఎంతమందికి ఇచ్చారు సార్?
ఐరాల్లో ఒక పది మందికి ఇచ్చాము, కల్లూరులో ఒక పన్నెండు మందికి, ఇక్కడ కూడా ఒక పది మందికి ఇచ్చాము. మొత్తం ముప్పై మందికి పెద్ద పెద్ద లీడర్లకి ఎవరైతే గ్యాదర్ చేస్తారో, గ్యాదరింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది, గ్యాదరింగ్ చేయొద్దండి, మీరు వ్యక్తిగతంగా వెళ్ళాలంటే వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ గ్యాదరింగ్ చేసి వెహికల్లో మేము అందరినీ తీసుకుపోతాం, అందరినీ తీసుకెళ్లి అక్కడ చేస్తామంటే దానికి అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ అయిందంటే తప్పకుండా చట్టపరంగా యాక్షన్ తీసుకుంటారని జిల్లా ఎస్పీ గారు, మన డిఎస్పీ గారు అందరూ ఆల్రెడీ మెమో కూడా ఇవ్వడం అయింది.
ఉమ్.
ఆ విషయం తెలియపరుద్దామని ఈరోజు
వాళ్ళు నోటీసులు తీసుకున్నారా సార్?
తీసుకున్నారు, అందరికీ సర్వ్ చేశాం.
ఉమ్.
మా rompicharla ఎస్ఐ గారు, airala ఎస్ఐ గారు, కల్లూరు ఎస్ఐ గారు అందరూ సర్వ్ చేశారు వాళ్ళకి.
ఉమ్.